హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో కూడా అయితే నా కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. మనకి చలికాలం వచ్చిందంటే ఎక్కువగా దొరికేది ఉసిరికాయలే కదండి. ఉసిరికాయతో మనమైతే రకరకాలుగా అయితే చేసుకుంటాం కదా. ఈసారి అయితే నేను ఉసిరికాయతో రోటి పచ్చడి లాగా అయితే చేసి చూపించానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా రుచిగా వచ్చింది. నోట్లో పెట్టుకుంటే నీళ్లు ఊరిపోయినాయండి, అంత టేస్టీగా ఉంది రోటి పచ్చడి అనేది. రోటి పచ్చడి అంటే మనం రోట్లోనే నూరుకోవాలని అవసరం లేదండి, మిక్సీలో కూడా అలా టేస్ట్ వచ్చేలాగా చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలైతే చూపిస్తాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. నేనైతే ఒక 10 ఉసిరికాయలు అయితే తీసేసుకొని వాష్ చేసుకొని అయితే పొడి క్లాత్ అయితే తుడుచుకుంటున్నానండి. ఎందుకంటే ఉసిరికాయ కట్ చేసేటప్పుడు ఉసిరికాయలో నుంచి ఎక్కువ నీరు ఊరుతుంది కదా. సో మళ్ళీ కనుక మీరు వాటర్తో కనుక కట్ చేసుకున్నట్టయితే మళ్ళీ ఎక్కువగా నీరు ఊరిపోయి మనకి ఉడకటానికి టైం పడుతుంది. సో మీరు కనుక నిలువ పచ్చడి చేసినట్టయితే కొంచెం మెజర్మెంట్స్ ఉంటాయండి. ఈ రోటి పచ్చడికి మెజర్మెంట్స్ ఏమి ఉండవు, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారాలు వేసుకోవచ్చు.
అలా అయితే ఉసిరికాయలు
మొత్తం అయితే కట్ చేసేసుకున్నానండి. సీడ్ పార్ట్ మాత్రం పక్కన పెట్టేసేయండి. అలా మొత్తం పిప్పంతా వచ్చేలాగైతే కట్ చేసుకోండి. ఇప్పుడైతే ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలు అయితే పక్కన పెట్టేసుకొని, కొంచెం ఉసిరికాయలో వగరు పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువే కారం పడుతుందండి. సో పచ్చిమిర్చి అనేది రెగ్యులర్గా చేసుకునే పచ్చళ్ళు కానీ దీనికి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నేనైతే ఒక 10 పచ్చిమిర్చి వేసుకున్నాను అండ్ 2-3 అయితే ఎండుమిర్చి వేసుకున్నానండి. రెండుతో చేసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది. మీకు కావాలనుకుంటే అచ్చం ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు, అలా చేసుకున్నా కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే పక్కన పెట్టేసుకున్నాము. అలా కట్ చేసుకొని పెట్టుకోవడం వల్ల లోపల వరకు వేగి పచ్చిమిర్చి అనేది పచ్చి స్మెల్ లేకుండా ఉంటుందండి. అండ్ వేపేటప్పుడు పేలకుండా కూడా ఉంటుంది. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకున్నానండి. బాండీ హీట్ అయిన తర్వాత దాంట్లో హాఫ్ స్పూన్ ఏమో మెంతులు వేసుకున్నాను అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకున్నానండి. మెంతులు ఆవాలనేది తగ్గించుకొని వేసుకోండి, ఆర్ఎల్స్ లేకపోతే చేదొస్తుంది. ఇప్పుడు దాంట్లోనే 1 స్పూన్ ఏమో జీలకర్ర కూడా వేసుకున్నాను. చూసారు కదండి, నేను టీ స్పూన్తో వేసుకున్నాను. అండ్ హాఫ్ స్పూన్ ఏమో నేను అక్కడ పచ్చెనపప్పు వేసుకున్నాను అండ్ మినపప్పు వేసుకున్నాను. వేసేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఈ ఆయిల్లో ఫ్రై చేయలేదు కాబట్టి కొంచెం ఎక్కువగా మాడే ఛాన్స్ ఉంటుంది. సో చూసుకొని నిదానంగా ఫ్రై చేసుకోండి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని.
దినుసులు అనేవి
గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత దాంట్లో ఒక 4 స్పూన్స్ నువ్వులు వేసుకున్నానండి. నువ్వుల ప్లేస్లో పల్లీలు కూడా వేసుకోవచ్చు, బట్ నువ్వుల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈ చలికాలంలో నువ్వులు తినటం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వులు కూడా అలా ఫ్రై చేసేసుకున్నాను. త్వరగానే ఫ్రై అవుతాయండి నువ్వులు అనేది, చూసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మొత్తం వేగిపోయినాయి కదా, ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఈ పదార్థాలన్నీ కూల్ అవ్వాలండి, సో పక్కన పెట్టేసుకున్నాం. సో ఇప్పుడు అదే బాండీలో ఒక 2 స్పూన్స్ అన్న 3 స్పూన్స్ అన్న ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి అయితే వేసేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చిమిర్చి అనేది పచ్చి స్మెల్ పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి అలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక గుప్పడైతే కొత్తిమీర వేసుకున్నాను. చూసారు కదండి, కొత్తిమీర మరీ ఎక్కువ వేయలేదు. దాంట్లో ఒక 6 అయితే వెల్లుల్లి వేసుకున్నాను, పైన పొట్టు తీయలేదు నేను. గోలీ సైజ్ అంతా చింతపండు వేసుకున్నానండి. చింతపండు అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, చింతపండు వేసుకోవడం వల్ల పచ్చడి రుచి బాగుంటుంది. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అలా అయితే ఫ్రై అయిన పదార్థాలన్నీ ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. కొత్తిమీర అయితే ఎవరు స్కిప్ చేయొద్దండి, ఫ్లేవర్ చాలా బాగా వచ్చింది కొత్తిమీర వేయటం వల్ల.
ఇప్పుడు అదే బాండీలో మీకు కావాలనుకుంటే ఒక 1 స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఉసిరికాయ ముక్కలు అయితే ఫ్రై చేసుకోవాలండి. నాకైతే కొంచెం ఆయిల్ ఉంది కాబట్టి దాంట్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. ఉసిరికాయ ముక్కలు వేసిన తర్వాత దాంట్లో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవటం వల్ల పచ్చడి టేస్ట్ బాగుంటుంది అండ్ కలర్ కూడా మంచిగా వస్తుంది. అలా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని సిమ్ ఫ్లేమ్ మీద ఉసిరికాయ ముక్క అనేది మెత్తబడే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. నాకైతే ఒక 10 మినిట్స్ పట్టింది ఉసిరికాయ ముక్క మెత్తబట్టడానికి. అంటే మనకు ఉసిరికాయలో ఉన్న పచ్చి స్మెల్ అంతా పోవాలండి. అలా అయితే మధ్య మధ్యలో మూత తీసుకుంటూ అయితే ఫ్రై చేసుకోండి. నేనైతే తక్కువ ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నాను కాబట్టి స్టీల్ పాత్ర కాబట్టి కిందకు లైట్గా అడుగంటిందండి. సో మాడింది అనుకోకండి. అలా అయితే మూత పెట్టుకొని తీసుకుంటూ అయితే చూసారు కదా, ముక్క అనేది సాఫ్ట్గా ఎలాగైతే ఫ్రై చేసుకున్నాను. ఇట్లా కట్ చేస్తే ముక్క అనేది ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఎక్కువ ఫ్రై చేయకండి. ఎక్కువ మరీ ఫ్రై చేసినా కూడా ఉసిరికాయ ముక్క అనేది గట్టి పడిపోయి మనం మిక్సీ పట్టుకున్న తర్వాత పచ్చడి అనేది మరీ ఎక్కువగా గట్టిగా వస్తుంది. అప్పుడు కలుపుకునేటప్పుడు అంత మంచిగా అనిపించదు. సో ఉసిరికాయ ముక్కలు అయితే సాఫ్ట్గా అయిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసేసుకొని కూల్ అయిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ జార్ తీసేసుకొని ఫస్ట్ అయితే దినుసులు ఫ్రై చేసుకున్నాం కాబట్టి దినుసులు అనేది మూత పెట్టేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా అయితే ఫైన్ పౌడర్ అవ్వాలండి. అలా అయితే మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే మిక్స్ చేసుకోండి. చూసారు కదా, అలా అయితే అవ్వాలి. ఇప్పుడైతే మిక్స్ చేసుకున్న పౌడర్లో పచ్చిమిర్చి ముక్కలు ఎండుమిర్చి ముక్కలు అయితే వేసేసుకొని ఒక్కసారి అయితే ఒక బ్లెండ్ ఇవ్వండి. అంటే పచ్చిమిర్చి ముక్కలు అనేది కచ్చా పచ్చాగా మనకి గ్రైండ్ అవ్వాలి. ఇంకొంచెం పలుకుందండి. సో మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసేసుకోండి. ఇక్కడే హాఫ్ స్పూన్ అయితే నేను కల్లుప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసిన తర్వాత కూల్ అయిన తర్వాత అయితే ఉసిరికాయ ముక్కలు అయితే వేసేసుకొని మరీ గట్టిగా తిప్పేసేయకండి ఒకేసారి. కొంచెం బ్లెండ్ ఇస్తూ బ్యాక్వర్డ్ పల్స్ అయితే ఇవ్వండి ఒక 2-3 సార్లు. మీకు కావాలనుకుంటే వాటర్ లైట్గా యాడ్ చేసుకోండి. నాకైతే వాటర్ ఏం అవసరం లేదండి. మళ్ళీ వాటర్ యాడ్ చేస్తే ఏంటంటే పచ్చడి రుచి మారిపోతుంది. సో మ్యాక్సిమం వాటర్ వేయకుండానే ట్రై చేయండి. మీరు కనుక ముక్కలు కనుక ఎక్కువ వేపారనుకోండి వాటర్ అవసరం పడుతుంది. సో చూసుకొని ముక్క మెత్తబడే వరకే వేపుకోవాలి. అలా అయితే మిక్సీ పట్టేసుకున్నానండి కొంచెం పలుకుగా. మనకు రోట్లో నూరుకుంటే పచ్చడి ఎలా వస్తుందో అలా అయితే మిక్సీ పట్టుకున్నాను కొంచెం కోర్సుగా. చూసారు కదా, పచ్చడి అనేది కొంచెం ఇలా గట్టిగానే ఉంటుందండి. మనం తర్వాత తాలింపు వేస్తాం కాబట్టి ఆయిల్లో కొంచెం నార్మల్ టెక్స్చర్కి వస్తుంది. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని తాలింపు పెట్టేసుకున్నాం. తాలింపు కోసం అయితే బాండీ పెట్టేసుకొని బాండీ హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చి వేసుకున్నానండి. ఎండుమిర్చి వేగుతున్నప్పుడే దాంట్లో హాఫ్ స్పూన్ ఆవాలు అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఆవాలు జీలకర్ర అండ్ ఎండుమిర్చి ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో దంచి పెట్టుకున్న ఒక 6-7 వెల్లుల్లి అయితే వేసుకోండి. వెల్లుల్లి అయితే ఎవరు స్కిప్ చేయొద్దండి, ఇక్కడ ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది పచ్చడికి. సో వెల్లుల్లి కొంచెం అలా వేగిన తర్వాత దాంట్లో గుప్పడైతే కరేపాకు వేసుకున్నానండి. వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి అయితే వేసేసుకొని ఎక్కువ అయితే వేపకండి, జస్ట్ ఒక 1 సెకండ్ అయితే ఫ్రై చేసుకోండి.
పచ్చడి వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి. మీకు నచ్చపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడైతే ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకున్నాను. అంటే ఆ తాలింపు పట్టించాను పచ్చడికి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే రుచి మాత్రం అద్భుతంగా వచ్చిందండి. ఇంకా వేరే కూర పెరుగు అయితే అసలు తినరండి. ఈ పచ్చడితోనే అన్నం మొత్తం అయితే తినేస్తారు, అంత టేస్టీగా వచ్చింది. నా స్టైల్లో అయితే ఈ ఉసిరికాయ పచ్చడి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నా కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి.
ఈ రెసిపీ కనుక మీకు
నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.